హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనము బియ్యం పిండి చక్రాలు చేసుకుంటున్నామండి. బియ్యం పిండి చక్రాలకు కావాల్సిన పదార్థాలు: బియ్యం పిండి ఒక కేజీ, నీళ్లు తగినన్ని, వాము, సాల్టు, తెల్ల నువ్వులు, కారం, నూనె. ముందుగా పొయ్యి వెలిగించుకొని వేడి నీళ్ళు కాసుకుందామండి. వేడి నీళ్ళు కాగుతూ ఉంటాయి. కేజీ పిండి అండి, కేజీ పిండి పోసేసుకుందాం. తగినంత కారం వేసుకుందాం. సాల్ట్, నువ్వులు పావు కప్పు, వామండి కొంచెం నలిపేసుకుంటే మంచి వాసన వస్తుంది. మొత్తం పిండిలో కలుపుకుందాం. నూనె కాసి బియ్య పిండిలో పోసుకుంటే గుల్లగా వస్తాయండి చక్రాలు. వేడెక్కిందండి. ఇవి కూడా వేడెక్కినాయండి. పిండిలో పోసి కలుపుకుందాం. కొంచెం కొంచెం కావాల్సిన పోసుకొని జాగ్రత్తగా పిండి గట్టిగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్దండి. పిండి గట్టిగానే ఉండాలి. పిండి పెట్టుకుందాం.
తగినంత నూనె పోసుకుందాం. ఏ ఆయిల్ అయినా పోసుకోవచ్చండి, నేను పామ్ ఆయిల్ వాడుతున్నాను. చక్రాలు చేసుకుందామండి. చక్రాలు వత్తుతున్నాను చూడండి. చక్రం ఇంకో పక్కకు తిప్పుకున్నామండి. బుడగలన్నీ పోయేదాకా ఏగాలి, అప్పుడే క్రిస్పీగా ఉంటుంది. చక్రం వేగిందండి, తీసేద్దాం. అలాగే ఇంకో చక్రం వేసుకుందాం. చక్రాలు ట్రైలు వేసామండి, బాగానే వచ్చినాయి. రెండు చక్రాలు ఒత్తి పెట్టుకున్నాము, దాన్ని నూనెలో వేసుకుందాం. చిన్న చక్రాలు ఇవి బాగానే కలుతున్నాయి చూడండి. చక్రాలు ఇంకా కొంచెం పిండి ఉంది, దాన్ని కూడా లాగిచ్చేద్దాం. దీని తర్వాత అరటికాయ బజ్జీలు వేసుకుందామండి. మన అరటి తోటలో కూర అరటికాయలు ఉన్నాయి, తీసుకొచ్చి అరటికాయ బజ్జీలతో ఎంజాయ్ చేద్దాం. చక్రాలు బాగానే ఉన్నాయి. కూర అరటికాయలకు వచ్చామండి. రెండు కాయలు కోసుకుందాం. బియ్యం పిండి చక్రాలు రెడీ అయినండి. కేజీ బియ్యం పిండితో చేశాను. ఫస్ట్ ఒకే చక్రం పెద్దది వచ్చాము, తర్వాత మా మిస్సెస్ చిన్న చిన్న చక్రాలు వచ్చింది. చాలా బాగా వచ్చినాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. చూడండి, కరకరలాడుతున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, గలగలలాడుతున్నాయి. అయిపో వచ్చేసిందండి. ఫైనల్గా తీసేస్తున్నానండి. కొంచెం పిండి మిగిలింది, అది చక్రానికి రావట్లేదు అనుకొని పకోడీ వస్తుంది మా మిస్సెస్. బియ్యం పిండి పకోడీ. చక్రాలు మాత్రం చాలా టేస్టీగా వచ్చినాయండి. మిగిలిన బియ్యం పిండితో పకోడీ అండి. కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి పకోడీ వేస్తున్నాం. పకోడీ కూడా వేగిందండి, తీసేద్దాం. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ. అరటికాయ బజ్జీ వేసుకుందామండి. మన అరటి తోటలో అయ్యే అరటికాయలు కొంచెం బేసన్లో నీళ్లు పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అరటికాయ కోసినాక ముక్కలు దానిలో వేయాలి, లేదంటే ఎరుపు వచ్చేస్తుంది.
అరటికాయ ముక్కల్ని నిలువుగా కోసుకుందామండి. బజ్జీలకి నిలువుగా అయితే పెద్ద బజ్జీలు వస్తాయి. శనగపిండి వంద గ్రాములు తీసుకున్నానండి రెండు అరటికాయలకి. కొంచెం బియ్యం పిండి అండి, చిటికెడు వాము, సాల్ట్ తగినంత, ఇవన్నీ మెత్తగా కలుపుకుందామండి. జారుడుగా ఉండాలి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. కానీ పిండిలో వేసుకుందామండి. అరటికాయ బజ్జీ వేసుకుందాం. మన సొంత చెట్టు అండి అరటికాయలు, చాలా టేస్టీగా ఉంటాయి. మొన్న తుఫాన్ని కూడా తట్టుకొని నిలబడ్డాయి. సన్నటి సెగ మీద వేపుకుందామండి. వేగినాయండి, తీసేద్దాం. దీనిలో సోడా ఉప్పు ఏమీ వేయలేదు, మన ఇంట్లోకే కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు.
టేస్ట్ చూద్దామండి. నిమ్మకాయ, కారం, సాల్ట్, కొంచెం వాటర్ వేసానండి. మూడు కలిపి బజ్జీలు వేసుకుందాం. టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ చూసి చెప్తాను. సూపర్గా ఉందండి అరటికాయ బజ్జీ. చక్రాలండి, బియ్యం చక్రాలు మొత్తం బియ్యం పిండి చేసాం. బజ్జీలో కానీ చక్రాల్లో కానీ సోడా ఉపయోగలేదు. సూపర్గా ఉండి మీరు కూడా ఈ విధంగా చేసుకొని కుటుంబ సమేతంగా ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.